ఇగో ఇగో వైఆర్టీవీ ఎఫెక్ట్ ఇది. ఐదు నిమిషాలు ఆలస్యమైన ఓకే, ఇంటర్ పరీక్షలలో నిమిషం నిబంధనలు సడలింపు. నేను చెప్పలే, ఏమని చెప్పినా నేను తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy గారు చెప్పిన. revanthreddy అందుకే Y R T V news channel subscribe చేసుకున్నాడు, చూస్తుండు, రోజు చూస్తాడు తెలుసా, ఒక లైక్ కూడా కొడతాడు అప్పుడప్పుడు ఆయన లవ్ పుట్టినప్పుడు. అది revanthreddyకి నా వార్తల మీద ఉన్న ఇష్టం, ప్రేమ. మీకు తెలియదు తెలంగాణ ప్రజలారా, ఇది నిజం. kcr చూస్తాడు, revanthreddy చూస్తాడు, వాళ్ళిద్దరికీ రంజిత్ ఎప్పుడు లైవ్ పెడతాడా, ఏం పెడతాడా, ఏం లొల్లి పెడతారా నాయనా అని ఆలోచిస్తారట. వాళ్ళ వాళ్ళ ఇలాకాలో జరిగే చర్చ. రంజిత్ మంచి ముచ్చట చెప్తుండు, ఆరోగ్యకరమైన విమర్శ చేసిండు. పొల్లు పొల్లు తిట్టిన మొన్న, ఎందుకు తిట్టినా ఇగో దీనికోసం. నవమాసాలు మోసి కన్న తల్లి బిడ్డను ఎన్నో ఆయు అనారోగ్యం కష్ట నష్టాలలో తను ప్రాణాన్ని అడ్డుపెట్టి తన బిడ్డను పెద్ద స్థాయికి తీసుకురావాలని చదువుల పేరుతో సాగనంపితే ఒక్క నిమిషం లేట్ అయినందుకు ఆ బిడ్డ ఇక నేను పరీక్ష రాయలేను అని మానసిక వ్యధతో పోయి దూకి మరణించిండు. దానికి బాధ్యత ఎవరు? రాష్ట్ర ప్రభుత్వం. ఆ వంద రోజులలో ఆరు గ్యారంటీలు అమలు చేయాలి, చేయకపోతే తప్పేముంది? అప్పుడు ఏం చేయాలి మేము? అప్పుడు మీరు ఏం చేస్తారు? రిజర్వాయర్ కాడికి పోతారా? సముద్రం దగ్గరికి పోతారా? పోయినా మా పిల్లగాన్ని తీసుకొస్తారా? మరి నేను అడిగిన ఒక్క రోజైనా ప్రెస్ మీట్ పెడతా అన్న సమయానికి వచ్చిల్లా? అసెంబ్లీలో ప్రజల సమస్యను ఏదైనా మాట్లాడిల్లా? ఈ తెలంగాణ ప్రజలకు సంబంధించిన ఒక్క నిమిషం ఆలస్యం కాకుండా మీరు పెట్టిన ప్రాజెక్టులు, మీరు పోయిన ప్రారంభోత్సవాలు, మీరు పోయిన మీటింగ్లకు ఏదైనా చిన్న వంక తాకితేనే రివర్స్ వస్తారు. వానగొట్టిన ఏదన్నా అయితే నా బిడ్డకు కరెంటున్నా, బుక్కెడన్ని నీళ్లున్నా, లేకున్నా, పస్తులున్నా, కా కాలో గంజో ఏదో తాగి బుక్కులు పట్టుకొని చదువుకొని ఇంట్లో అమ్మా నాన్న ఎట్లున్నా ఏం కథ అయినా కూడా చదివి పరీక్షలు రాయనీకి వస్తే వీళ్ళు ఏం చేస్తారంటే నిమిషం ఆలస్యం అయితే పోతారట. నిమిషం ఆలస్యంగా ప్రమాణ స్వీకారం చేసినావు అంట నేను, మరి రాజీనామా చేస్తావా? నిమిషం ఆలస్యంగా అసెంబ్లీకి వచ్చిల్లు, రాజీనామా చేస్తావా? ప్రెస్ మీట్ పెడతా అని నిమిషం కాదు, నువ్వు గంటలు పొద్దు పదకొండింటికి చెప్తారు వీళ్ళు. వీళ్ళు గాంధీ భవన్లో కొందరు పదకొండింటికి అని చెప్పి సాయంత్రం నాలుగింటి దాకా వచ్చిన దిక్కు దివానా కూడా లేదు గతంలో. నేనున్నా సాక్ష్యం నేనే. ముఖ్యమంత్రి revanthreddy కూకున్న పీఠంలో నా కుర్చీకి నాలుగు ఉంటాయి కదా, వీటిని ఏమంటారు అవి కింది ఆ నాలుగు సంబంధించి నా నాలుగు కాళ్ళు ఉంటాయి కదా, అందులో ఒక కాలు నాదే.
కాలు నాలుగు కాలు.
నిన్ను పీఠంలో కూకబెట్టాను బలంగా ఒక కాలు నాదే. మూడు కాళ్ళల్లో ఒకటి తెలంగాణ ప్రజలది, రెండోది నీ కార్యకర్తలది, ఈ పక్కన మిగతా డిజిటల్ మీడియాకు సంబంధించి ఇక మా మిత్రులందరూ ఇంకొక కాలు నాదే. అది నా కాలు లేకపోతే నువ్వు ఇట్లా ఏటో దిక్కు పడతావు. నేను చెప్తాను కదా, ఇప్పుడు గదే అవుతాను. నేను చెప్తున్నా తెలంగాణ బిడ్డలు ఏడున్నా వాళ్ళ రక్షణ కోసం పనిచేయాలి. నేను ఎందుకు చెప్తున్నా, ఐదు నిమిషాలు కాదా పది నిమిషాలు కాదు. నువ్వేమన్నా మీరు ఆఫీసర్లు అయితే మీరు మీరు ఏం చెప్పారు, ఒక్క రోజన్నా ఒక్కటే రోజు ఒక్క రోజన్నా ఒక్క రోజన్నా నేను డైరెక్ట్ అడుగుతున్నా, మీరు వంద రోజులు అన్నారు కదా, వంద రోజులు అయిపోతున్నాయి, దగ్గరికి వచ్చినాయి. పానం ఇట్లా గడ అంటుంది, ఇక దయ్యాలు వచ్చినాయి, పూనకాలు అన్ని ఇడుస్తాయి. మీరు అనుకుంటారేమో నాతో పాటు మిత్రులందరూ అన్నా నువ్వు ఒక్కడివే ప్రశ్నించడం స్టార్ట్ చేసినావు అన్నా అంటున్నారేమో. శంకర్ మీద దాడి జరిగింది, శ్రీనివాసరెడ్డి మీద కేసులైనాయి, దాంతోపాటు శిల్కప్రాయిని కొట్టి రకరకాలుగా చెప్పిరు కదా. ఇప్పుడున్న ఛానళ్ళు అందరూ మెరుపు వేగంతో వస్తున్నారు, వాళ్ళందరూ మాట్లాడతారు మళ్ళీ ప్రభుత్వం మీద. అప్పుడు ఎవరు తట్టుకోవాలి? వస్తున్నాయి, సింహం దిగింది, యాభై యూట్యూబ్ ఛానళ్ళు దిగుతున్నాయి. ఇక ఎట్లా తట్టుకుంటాడో నాయనా నాకైతే అర్థం కాదు. నా ఒక్క ఛానల్ మీదనే కుట్ర చేసినావు కదా, యాభై ఛానళ్ళు ఇంటూ నువ్వు ఎట్లా వేసుకున్నా కూడా ఒక్కొక్క ఛానల్లో పది మంది రిపోర్టర్లట, ఇక లెక్కేసుకో. ఐదు వందల మంది జర్నలిస్టులు కేవలం కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తారు. అందుకే రేవంత్ రెడ్డికి నేను అంటే చాలా ఇష్టం, నాకు తెలుసు. ఎందుకంటే పాపం మనోడే రంజిత్ గారు చాలా కష్టపడ్డాడు అనుకున్నాడో ఏమనుకున్నాడో తెలియదు, కానీ ఛానల్ అయితే ఇగో ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకున్నాడు అండి. తెలంగాణ ఇగో ఇగో చూడు సబ్స్క్రైబ్ చేసింది, ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకున్నాడు ఆయన. revanthreddy సబ్స్క్రైబ్ చేసుకొని కరెక్ట్ ఏటన్నా పోతుంటే ఇక ఏంది వెహికల్లో పోతుంటే ఇట్లా చూస్తాడట. ఇది చెప్పిండు, ఏ ఎవరా అక్కడ, ఇగో ఇదేదో పాయింట్ మనల్ని ఏదో అవుతుంది, ఈ సమస్యను క్లియర్ చేయాలి. మీకు తెలుసో లేదో, మీరు మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ ఉన్నదా? ప్రజాభవన్లో మీ లెక్కేంది అని అడిగింది ఎవరు? నేను. లోపట అధికారులు ఎక్కడా అని అడిగింది ఎవరు? నేను. అసెంబ్లీకి పోయి ఏం చెప్పిండు? నేను అసలు అక్కడ ఉంటా అని ఏ రోజు చెప్పలే అన్నాడు. ఎందుకు ఆ మాట వచ్చింది? నేను పోయి వీడియో తీసి ఫేస్బుక్లో పెడితే మళ్ళీ ఏం చేయాలనో కూడా అర్థం కాక సమాధానం చెప్పిండు. ఎవరు చెప్పిండు? revanthreddy. దాంతోపాటు ఇంకొక ముచ్చట చెప్పిండు, ఈ ప్రజాభవన్ ఉన్నది కదా, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్, నీ లెక్కేది నీ కథేదా అని అడిగితే మొన్న చెప్తాండు, దరఖాస్తులు నాలుగు లక్షల తొంభై వేల ఎనిమిది వందల ఇరవై ఐదు వచ్చినాయి, దాంట్లో పరిష్కారం దిశగా రంజితు మూడు లక్షల తొంభై ఆరు వేల రెండు వందల ఇరవై నాలుగు పరిష్కారం చేసిన, ఇంకా కొంచెం ప్రాసెసింగ్ ప్రాసెసింగ్లో తొంభై నాలుగు వేల ఆరు వందల ఒకటి ఉన్నది రంజితు అని చెప్పిండు. పంపించిండు. ఎట్లా? ప్రెస్ మీట్లా అన్ని పేపర్లో పంపించిండు. ఎందుకు? భయం. ఏం భయం? ఏదైనా అయితే తెలంగాణ బిడ్డలు ఉద్యమకారులు తలుసుకుంటే అనేది ఒకటి అర్థమైపోయింది. నేను అందుకే చెప్తున్నా తెలంగాణ ప్రజలారా, మన ఎఫెక్ట్తోని కదిలినాయి ఒకటా రెండా. మహాత్మా జ్యోతిరావు పూలేలో వైఆర్టీవీ దిగింది కనుకనే లెక్కలొచ్చినాయి, అసెంబ్లీలో మాట వచ్చింది. దాంతోపాటు ఐదు నిమిషాల లేటు మనం ఎట్లా చెప్పినాం? ఏ టు జెడ్ తెలంగాణలో ఉన్న పదాలన్నీ వాడినా. ఎందుకు వాడినా? గర్భఘోష ఆ తల్లికి మిగులుస్తారా మీరు? ఎవరిది బాధ్యత? ప్రభుత్వం తప్పు. సెంటర్లలో ఆల్ టికెట్లు, సెంటర్లలో క్వశ్చన్ పేపర్ రాలేదని, కరెంటు లేదని, ఆ సౌకర్యాలు లేవని మీరు పో ఏంది దాన్ని ఏమంటారు, ఇవి పూర్తి స్థాయిలో మీరు పూర్తి స్థాయిలో రద్దు చేసిన దాఖలాలు లేవా? లేట్ చేసిన దాఖలాలు లేవా? నా యువతకు ఏమన్నా జరగాలే, నిప్పు కణికల లెక్క శరవేగంతో వస్తున్నాయి. మీరు అనుకుంటున్నారేమో వైఆర్టీవీ ఒక్కటే ఉన్నది కదా అని. వైఆర్టీవీ ఫేవరెట్ ఎవరో తెలుసా? వైఆర్టీవీ వీరాభిమాని ఎవరో తెలుసా తెలంగాణలో? revanthreddy. గుర్తుపెట్టుకోరు, kcr రేవంత్ రెడ్డికి వైఆర్టీవీ అంటే చాలా ఇష్టం. మీరు ఏమన్నా అనుకోరు, ఇది నిజం. ఒక్కటే మాట చెప్తున్నా, నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, ఖచ్చితంగా కూడా యువతకు దిశానిర్దేశం చేయాలి, యువతను మానసికంగా దృఢ సంకల్పం చేయాలి. ఒకనాడు మేము చదువుకున్నప్పుడు బళ్ళు ఎట్లుండే, ఏంది గూన పెంకలతోని బళ్ళుండే, మస్తుండే, చెట్ల కింద పాఠం చెప్పేది సారు కుర్చేసుకొని, ఆ చెక్క కుర్చీలు ఉండే, ఇప్పుడు ప్లాస్టిక్లు వచ్చినాయి కానీ కుర్చేసుకునేది, లేకపోతే బండ మీద బండ మీదనో లేకపోతే చెట్టుకు వచ్చినాక ఆ మొట్టు ఉంటుంది చూడు, ఆ మొట్టు మీదనో గూకొని పాఠాలు చెప్తుండే. ఎంత మంచిగా బయట అంత చల్లటి వాతావరణం చెప్తుండే. మళ్ళా తర్వాత ఏంది, పది గంటలకేమో బడి పోయేది, పన్నెండింటికి రెండింటికి లంచ్ ఇంతంత బువ్వ పెట్టేది, తినేది ఒక గంట సేపు ఆడుకునేది, మళ్ళీ పాఠాలు చెప్పేది, మళ్ళీ మూడు గంటలకేమో మళ్ళీ గంట ఆడుకొని పంపించేది. ఈరోజు ఎక్కడైనా ఏ స్కూల్ కన్నా పోదాం, అసలు ఆటలు అనేది ఉన్నదా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పీటీ వ్యాయామ ఉపాధ్యాయుడు ఎక్కడన్నున్నాడా? బల్లల్లా చేపిత్తాల్లా, ఆటలు ఆడిపిస్తాల్లా, బయటికి తీసుకొచ్చి పాఠాలు చెప్తాల్లా? ఆ నాలుగు గోడల మధ్యలో ఉంటుంది ఒక ప్రొజెక్టర్ ఉంటుంది, మొత్తం ఏసీలు ఉంటే ఆగమాగం. వాని జీవితం అయితే నాకు ఇప్పటి చదువులు చూస్తా అంటే చెర్లపల్లి జైలు కంటే ఆ అండమాన్ జైలులలో ఉండే దేవుళ్ళల్లో ఉండే జైలు ఉంటుంది చూడు, అంతకంటే భయంకరంగా ఉన్నాయి ఇప్పటి చదువులు. ఆ బుక్కులు ఆనాడు చదివిన బుక్కులే ఈనాడు ఉన్నాయి, దేనికి అక్కేర్రావు. ఓ నాలుగైదు పీజీలు చేసిన వాళ్ళు అడుగుర్రి, అన్న మీరు చదివి ఏం చేస్తున్నారు అని అడుగు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా, ఎంకామో ఎంబీఏ చదివిన అనుకో, ఏం చేయాలైనా ఆడిటింగో లేకపోతే మార్కెటింగో ఫైనాన్సో ఏదో ఒకటి చేయాలి. కానీ వాళ్ళు ఏం చెప్తారో తెలుసా, రివర్స్ ఉంటుంది అసలు. వాళ్ళు చదివిన చదువుకు వాళ్ళు చేసే వృత్తికి అసలు సంబంధమే లేదు. మీరు తెలంగాణలో ఇదే జరుగుతుంది. అందుకే చెప్పిన ఇది వైఆర్టీవీ ఎఫెక్ట్ అంటే గుర్తుపెట్టుకోరు.